తెలంగాణ భవన్లో ఫ్రాంక్గా ఫెయిర్గా కార్యకర్తల అభిప్రాయాలు విన్నాం, వ్రాతపూర్వకంగా తీసుకున్నాం, అన్ని కారణాలు తెలుసుకున్నాం. ఇంకొక విషయం కూడా మీరు ప్రధానంగా గమనించండి.
ఒక కారణం చెప్పండి సార్, ఒక కారణం చెప్పండి సార్, తెలుసుకోవాలనుకుంటున్నారు జనాలు.
బేసిక్గా రెండు వేల రెండు వేల చెప్తా చెప్తా రెండు వేల పంతొమ్మిదిలో మొన్న మొన్న ఎన్నికలు జరిగినప్పుడు రెండు వేల ఇరవై మూడులో పరిస్థితి ఏంటంటే మా ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు మూడోసారి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచున్నారు. కాంగ్రెస్ పార్టీలోనేమో మూడు సార్లు నాలుగు సార్లు ఓడిపోయి ఉన్నారు ఒక్కొక్కరు. కరీంనగర్ జిల్లా తీసుకుందాం, వేములవాడ అభ్యర్థి నాలుగు సార్లు ఓడిపోయి ఉన్నాడు, చొప్పదండి అభ్యర్థి రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు. అట్లా మీరు ఏ అభ్యర్థినైనా జగిత్యాల, మన జగిత్యాల అంటే మేము గెలిచామనుకోండి, రామగుండం రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు, పెద్దపల్లి రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు, కరీంనగర్ ఆయన ఓడిపోయి ఉన్నాడు.
సార్ ఓడిపోతేనేమో అభ్యర్థుల ఫెయిల్యూరు, గెలిస్తేనేమో కేసీఆర్ ఇమేజ్ కారణమా సార్?
ఇట్లా అంటే లేలే వినండి చారి చారి ఒక నిమిషం. అయితే మన ప్రజల మూడు ఎట్లుంటుందంటే సానుభూతి ఎక్కువ. తెలంగాణలో పాపం అంటారు తొందరగా. ఈ మీరు మూడు సార్లు గెలిచింది కదా, పాపమైన మూడు సార్లు ఓడిపోయినట్టున్నాడు, ఒకసారి వేద్దాం తీయరాదు, ఒకసారి వాళ్ళకి చూద్దాం తీయరాదు. మీరు సింపుల్ సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు తీసుకోండి ఊర్లలో. నేను నేను ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన, చాలాసార్లు చూశాను. ఒక నెల ముందు సర్పంచ్గా ఓడిపోతాడు, నెల తర్వాత ఎంపీటీసీ పోటీ చేస్తే గెలుస్తాడు. ఏంద్రా అంటే పాపం వాడు మొన్న సర్పంచ్ ఓడిపోయింది, పోన్ తీయరాదు పాపం. ఇది తెలంగాణ సమాజంలో సహజంగా ఉంటుంది. ఒక వన్ ప్రిన్సిపల్, కాంగ్రెస్ పార్టీలో చాలామంది అభ్యర్థులు మూడు సార్లు నాలుగు సార్లు ఓడిపోయి ఉన్నారు, మా వాళ్ళు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచి ఉన్నారు. దానివల్ల కూడా పాపం అని తెలంగాణ ప్రజలు ఒక్కసారి చూద్దాంలే అనేది ఒక కొంత కావచ్చు, ఆరు గ్యారంటీల గ్యారెడీ కొంత కావచ్చు, కొన్ని పథకాలు మేము అమలు చేయడంలో కొంత ఆలస్యం కావచ్చు, కొన్ని పథకాలు అమలు చేయకపోవడం కావచ్చు, లేదు మా కార్యకర్తల్ని మేము తృప్తిపరచడంలో, కార్యకర్తల్ని పార్టీని ప్రభుత్వంతో పాటు కార్యకర్తల్ని కూడా మేము కాన్ఫిడెన్స్లో తీసుకోకపోవడంలో ఉన్న గ్యాప్ కావచ్చు. ఎంతసేపు ప్రజలకి ఏం చేయాలి, పరిపాలన మీద దృష్టి పెట్టాం, కొంతవరకు పార్టీని కార్యకర్తల్ని మేము కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. కా కార్యకర్తల గౌరవాన్ని పెంచడంలో కానీ, కార్యకర్తల్ని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడంలో కానీ కొంత మాకు గ్యాప్ వచ్చింది. అలాంటి కొన్ని లోపాలు మేము గమనించాం.
మీరు భాగస్వామ్యం
హరీష్ గారు, హరి-
సో డెఫినెట్గా డెఫినెట్గా రాబోయే రోజు
చేయలేదు అంటున్నారు. మీ కార్యకర్తల భాగస్వాములైపోయి దళిత బంధులో వాటాలు తీసుకొని మీకు చెడ్డ పేరు తీసుకొచ్చినందువల్లనే ఓడిపోయారని, ప్రతి స్కీములో కూడా వాళ్ళ వాటాలు ఉన్నాయని
నో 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 అసలు basically I totally disagree with your comment.
C M గారే చెప్పారు కదా సార్ మీ LP మీటింగ్లోనే.
నేను చెప్తా నేను చెప్తా I I I I I totally disagree I totally disagree with your with your comments.
CM గారు మీ ఎల్పీ మీటింగ్లోనే చెప్పారు కదా KCR గారు కమిషన్లు తీసుకుంటున్నారు, ఎవరు తీసుకుంటున్నారో నాకు తెలుసని.
ఎందుకు అంటే అసలు మా పథకాలు ఎంత మంచి అంటే కేసీఆర్ గారు ప్రజల ప్ర సారీ అధికారుల ప్రమేయము, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా కేసీఆర్ పథకాలు పెట్టారు. మీరు చూస్తే రైతు బంధు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో విడుదలైతే డైరెక్ట్ రైతు అకౌంట్లో పడుతుంది. ఆసరా పెన్షన్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో విడుదలైతే ఆ అవ్వా తాత పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో లేదంటే బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. కళ్యాణ లక్ష్మి నేరుగా చెక్కు అమ్మాయి తల్లి పేరు మీదనే చెక్కు వెళ్తుంది. అంటే మెజారిటీ స్కీమ్స్ కేసీఆర్ గారు మధ్యవర్తులు ప్రమేయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి లబ్ధిదారుడి ఖజానా చేతికి వెళ్ళేటట్టుగానే మేము ప్లాన్ చేశాం.
దళిత బంధు విషయంలో కూడా ఒక చోటో రెండు చోట్ల ఎక్కడన్నా జరిగి ఉంటే దాన్ని కేసీఆర్ గారు హెచ్చరించి సరి చేయమని చెప్పడం అంటే అది మా నిజాయితీకి నిదర్శనం. అది వన్ ఆర్ టూ ప్లేసెస్లో జరిగితే దాన్ని మేము కరెక్ట్ చేసే ప్రయత్నం కూడా చేశాం.
Harish Rao గారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ అనే ఒక విషయం బయటకు వచ్చింది.
ప్లీజ్ రమేష్ వైట్ల గారు.
దాంట్లో కీలకంగా మీ కీలక నేతలే ఉన్నారు, వాళ్ళు చెప్తేనే మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్తున్నారు. సెకండ్, బీఆర్ఎస్ ఇప్పుడు ఏదైతే ఎంపీ